mithuna rasi రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఈ మిథున రాశి వారికి ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి ఈ మిథున రాశి వారి యొక్క జాతకం బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకుంటూ వచ్చాం మనం. ఈ ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వరకు లాభంలో ఉన్నటువంటి గురుడు మీకు అన్ని విధాలైనటువంటి కోరికల్ని తీర్చివేస్తాడు. ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు పూర్తయిపోతాయి. ఆ తర్వాత ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఇంతవరకు చింతన పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఆ మానసిక బాధ నుంచి మీరు తప్పించుకున్నారు. ఇంతవరకు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళు మిథున రాశి వాళ్ళు ఎంతోమంది నా శిష్యుల్లో ప్రమోషన్స్ వచ్చినాయి. అలాగే విదేశాలకు వెళ్ళనటువంటి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క లాభగురుడు ఈ విధమైనటువంటి శుభమైనటువంటి ఫలితాన్ని ఏప్రిల్ ఇరవై రెండు వరకు మీకు ఇస్తాడు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వరకు. ఆ తర్వాత ఈ యొక్క రాహువు మరి రాజ్యస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో కాస్త స్వల్పమైనటువంటి మీ యాటిట్యూడ్ వల్ల కాస్త ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా అవి వాటంతటికి అవే మీకు సమస్య పోవడం అనేటటువంటివి జరుగుతాయి. మరి అర్ధాష్టమ కేతువు మిమ్మల్ని లాట్ ఆఫ్ డిప్రెషన్స్ కింద తీసుకెళ్తాడు. ఈ డిప్రెషన్స్కి రావడానికి కారణం మీరే, అంతేకాని ఇతరులపైన మనం నిందించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే మీ యాటిట్యూడ్ సరిగ్గా ఉంటే అవతల వాళ్ళు కూడా సరిగ్గా ఉంటారు. కాబట్టి ఈ భాగ్యములో ఉన్నటువంటి ఈ యొక్క శని జూన్ ముప్పై రెండు వేల జూన్ ముప్పై రెండు వేల రెండు వేల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చక్కటి లాభాలను మీకు ఇస్తాడు, మానసిక ప్రశాంతతనిస్తాడు. ఇంతవరకు గుర్తింపు లేదు అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ వృత్తిలో కానీ మీకు గుర్తింపు రావడం మీకు జరుగుతుంది. అయితే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అత్యధికమైనటువంటి లాభాలను మీరు తీస్తారు. ఫౌండరీ, మెకానిక్స్, ఈ యొక్క వెల్డింగ్ షాపులు నడిపేటటువంటి వాళ్ళు దగ్గర నుంచి ఆ చిన్న స్థాయి నుంచి టాటా స్టీల్స్ వరకు అత్యద్భుతమైనటువంటి లాభాలు వీళ్ళు తీర్చి తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క మిథున రాశి వారికి మనము డిసెంబర్ నెలలో కుజుడు మనకి ఎన్నో తేదీ అండి, ఏడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు ఫైనాన్షియల్గా ఒక విధమైనటువంటి కంపనం కలుగుతుంది. అంటే ఒక షేక్ అనమాట. మరి ఆర్థికంగా మీరు ఆ నెలలో ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు చేస్తున్నటువంటి కంపెనీలను మానేసి మీరు రాంగ్ స్టెప్ వేయడానికి అవకాశాలు మీకు ఉంటాయి. ఎంతమంది చెప్పినప్పటికీ కూడా ఇది ఇన్ఎవిటబుల్ అనమాట. అందువలన మేము ప్రికాషన్స్ ఇచ్చినప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా పాటించాలని అనుకుంటారు, కానీ రిజైన్ చేసేటటువంటి సందర్భాలు అక్కడికి వస్తాయి, మీరు చేసేస్తారు and it will be turned as a wrong step. Still then knowingly you will resign the job. So ఇక్కడ మనము ఈ యొక్క రవి దగ్గరకు వచ్చేసరికి మనకి నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఈ వృశ్చిక రాశిలోకి ఉండడం జరిగింది. షష్టమ రవి మీకు శుభమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అగైన్ మళ్ళీ మీరు ఒక ప్రభుత్వ పరంగా చిక్కుకున్నటువంటి చికాకులు అండ్ ట్రిబ్యునల్ కోర్టుల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ అనేటటువంటిది నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క విద్యార్థుల దగ్గరికి చూద్దాం. విద్యార్థులు ఏప్రిల్ ఇరవై రెండు వరకు కూడా మీకు అఖండమైనటువంటి చదువు చదువుతారు. మీరు మంచి మార్కులు వస్తాయి. School, college, university level students పిహెచ్డీల్లో మీకు సీట్లు రావడం జరుగుతాయి. అయితే ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత మనం గురుడు చక్కగా ఎప్పటి వరకు అండి మనకి ఏప్రిల్ తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రించడం జరుగుతుంది. సో నైన్త్ అక్టోబర్ వరకు మీకు కాస్త రిలీఫ్గానే ఉంటుంది. చక్కగా తీర్థయాత్రలు ఇవన్నీ కూడా తిరుగుతారు. బంధుమిత్రులతో సమాగమాలు, విందు వినోద కార్యక్రమాలు ఇవన్నీ, కార్తీక మాసాలు ఇవన్నీ కూడా, వనభోజనాలు ఇవన్నీ కూడా చేసుకుంటారు. ఆ తర్వాత నా నైన్త్ అక్టోబర్ తర్వాత గురుడు వక్రించింది కాబట్టి మీ పైన లేనిపోయిన అపనిందలు రావడము, ఆ తర్వాత మీ ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా మీ సోదరులు మీ పైన ఆస్తి విషయాల్లో కాస్త మనస్సు బాధపడి వాళ్ళు ఆ తప్పు మీదే, వాళ్ళది కాదు, మరి అయినప్పటికీ కూడా వాళ్ళు కొంచెం మనస్పర్ధలు ఇంకా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ సోదరుల యొక్క సహకారంతో ఎదిగినటువంటి వాళ్ళు మీరు కృతజ్ఞులై మీరు మీ సిస్టర్స్కి, తర్వాత మీ బ్రదర్స్కి వాళ్ళతో మీరు జలసీ ఫీల్ అవ్వడము, వాళ్ళు మాకంటే ఎక్కువ తీసుకుంటున్నారని మీ మీ పేరెంట్స్ పైన ప్రెషర్లు ఇవ్వడము, ఇలాంటి చీప్ ట్రిక్స్ వల్ల మీకు మీరే గోతులు తవ్వుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. Sorry to say like this, but we should be frank and everything should be admitted. Even I request you also to inculcate such good habits. కాబట్టి మిథున రాశి వారికి మనకి ఏంటండి అంటే మనకి భార్యాభర్తల మధ్య ఆకర్షణ అనేటటువంటిది తగ్గుతుంది.
మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సిందంటే యాటిట్యూడ్ని చేంజ్ చేసుకుంటే ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క శుక్రుడు మనకి రాజ్యస్థితిగతుడై మనకి మార్చి ముప్పై ఒకటో తేదీ నుంచి ఉంటాడు. కాబట్టి స్త్రీలకు ఎవరైతే ఉన్నారో ఈ మిథున రాశిలో అటువంటి వాళ్ళు ప్రమోషన్స్ రావడానికి మీకు చక్కటి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. మేము బయ బయట ఉద్యోగాలు చేస్తున్నాం, మరి మాకు ఇంట్లో మేము అన్ని పనులు కూడా చేసి పెడుతున్నాం, దూరంగా వేరే ఊర్లకు వెళ్ళి మేము మేము కష్టపడి చేస్తున్నాం, మరి మా ఇంట్లో వాళ్ళు గుర్తించట్లేదు, మా ఆడపడుచులు గుర్తించట్లేదు, మా అత్తగారులు గుర్తించట్లేదని బాధపడేటటువంటి వాళ్ళకి కాస్త రిలీఫ్ అనేటటువంటిది ఉంటుంది. అలాగే దూరంగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి మీకు దగ్గరగా మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏప్రిల్ ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంతానం కలగడానికి వీళ్ళకి ఈ లోపలనే కలగడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ మనకి అక్టోబర్ తొమ్మిది దాటిన తర్వాత మళ్ళీ డిసెంబర్ వరకు సంతానం విషయంలో మీరు ఇబ్బందులు పాలవుతుంది. మీరు ఐవీఎఫ్లకి వెళ్ళండి, ఇన్ఫర్టి ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ వెళ్ళండి, కానీ రిజల్ట్ మాత్రం శూన్యం ఆ టైంలో. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించాలి. అదేవిధంగా వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వివాహాలు ఖచ్చితంగా అయిపోతాయి. కాబట్టి కట్నం కానుకల విషయంలో డబ్బులు లేవండి మనం మదనపడేటటువంటి వాళ్ళంతా కూడా మీకు ఆ మా ఆ బాధ పోతుంది. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, అద్దెళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు అంతకంటే పెద్దిళ్లల్లో మిద్దెళ్లల్లో దిగడానికి మీకు చక్కటి అవకాశాలు మీకు కలుగుతాయి. కాబట్టి మీకు గురుబలము అధికంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే మరి ఈ యొక్క పెద్దలు చెప్పినటువంటి మాట వినాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అర్ధాష్టమ కేతువు వల్ల డిప్రెషన్స్ అనేటటువంటివి ఎక్కువ గురి కావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క బుధుడు మనకి వక్రించి నవంబర్ ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రించి ఉండడం వల్ల మీకు మానసిక స్థితి బాగుండదన్నమాట. కాబట్టి మీరు నర్వస్గా ఫీల్ అవ్వడము, ఎక్సైట్మెంట్ ప్రతి చిన్న విషయానికి ఓవర్ ఎక్సైట్ అవ్వడము, ఇతరులకి మీకు మనశ్శాంతి లేకుండా ఇతరులకు కూడా మనశ్శాంతి లేని విధంగా మీరు ఉంచడము జరుగుతుంది. కాబట్టి ఈ బిజినెస్ల్లో ఎవరైతే ఉన్నారో మరి ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఈ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో మీకు కొత్త ప్రాజెక్ట్స్ రావడం జరుగుతుంది, కొత్త పనులు జరుగుతుంది. అండ్ చేతి కార్మికులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ వాళ్ళందరికీ కూడా పనులు చక్కగా ఉంటాయి. అలాగే రియల్టర్సు, బిల్డర్సు మరి నవంబర్ వరకు మీదే హవా నడుస్తుంది. అండ్ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ఆ తర్వాత ఈ యొక్క ప్రొఫెషనల్స్ అయినటువంటి డాక్టర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్, కంపెనీ సెక్రటరీస్, లాయర్లు వీళ్ళందరి పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అన్ని విధాలుగా కూడా మనకి మనశ్శాంతిగా ఉంటుంది. ఇక కోర్టు సమస్యల్లో ఎవరైతే కొట్లాడుకుంటున్నారో మరి వీళ్ళందరికీ కూడా జడ్జిమెంట్స్ అనేటటువంటివి మీకు ఈ నవంబర్ లోపలే మీకు రావడం జరుగుతుంది. జడ్జిమెంట్స్ అన్నీ కూడా రిజర్వ్ చేయబడి అంతకుముందే ఉంటాయి. కాబట్టి మీకు అనుకూలంగా మీకు తీర్పులు అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ రెమెడీస్లో మీరు ఏం చేయాలండి అంటే గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువుకు కిలోంపావు ఈ శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు అధిక పారితోషికాన్ని ఇచ్చి మీరు దానం చేయాలి గురువారం నాడు. అలాగే గురు దత్తాత్రేయుడు గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారు కానీ, మంత్రాలయం వెళ్ళి రాఘవేంద్ర స్వామి వారికి కానీ, బనగానపల్లి వెళ్ళి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దర్శనాలు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో ఒక గురుస్థానాన్ని మీరు చేసుకోవాలి. అదేవిధంగా ఈ నవంబర్ డిసెంబర్ నెలల్లో మీరు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు మంగళవారం నాడు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎర్రని వస్త్రాన్ని, కందుల దానాన్ని, కిలోంపావు కందుల దానాన్ని మంగళవారం నాడు మీరు పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి యొక్క సాధన చేయడం వల్ల మీ పిల్లలు చెడ్డ అలవాట్లకి నుంచి మీరు దూరం దూరం చేయడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల వల్ల మనశ్శాంతి, కుటుంబంలో కాస్త అశాంతి కనబడుతుంది. అర్ధాష్టమ కేతు వల్ల ఈ దోషాలన్నీ కూడా పోతాయి. శుభమస్తు.